ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో YS Sharmila గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుందనే చర్చ చాలా రసవత్తరంగా సాగుతున్నది. నేడు రేపు ఆమెకి పీసీసీ పగ్గాలు ఇవ్వటం ఖాయమైనటువంటి నేపథ్యంలో ఆమె రాష్ట్ర కాంగ్రెస్కు ఏ మేరకు ఓట్లు తెచ్చిపెడుతుందనేటువంటి చర్చ జరుగుతున్నది రాజకీయ పార్టీలు. ఇది చాలా సీరియస్ డిస్కషన్. ఎందుకంటే యాభై శాతం ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో, నలభై శాతం ఓట్లు టీడీపీకి వచ్చాయి, జనసేనకు దాదాపుగా ఐదు శాతం ఓట్లు వచ్చినాయి, మిగతా వాళ్ళకి ఒక రెండు శాతం మేర ఓట్లు లభించాయి. అంటే జనసేన, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా బీఎస్పీ వీటిలన్నింటినీ కలిపి ఐదు నుంచి ఆరు శాతం మాత్రం ఓట్లు వచ్చాయి. ఇప్పుడు మారినటువంటి సమీకరణాల నేపథ్యంలో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకోవటం వల్ల నలభై ప్లస్ ఆరు నలభై ఆరు శాతం నలభై ఐదు శాతం ఓట్లు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లలో వైఎస్ఆర్సీపీకి దూరమైనటువంటి వర్గాలని ఏ విధంగా మిగతా పార్టీలు దగ్గర చేసుకుంటాయి అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ. అంటే వైఎస్ఆర్సీపీకి ముఖ్యంగా మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు కొంత వాళ్ళకి వెన్నుదన్నుగా ఉన్నారు. ఆ ఓట్లని షర్మిల గారు చీలుస్తారు అనేటువంటి ఒక విశ్లేషణ వినపడుతుంది. ఎందుకంటే మైనారిటీ ఓట్లు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీకే ఉన్నాయి. ఒకవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కనుక కలిస్తే ఖచ్చితంగా మైనార్టీలు వైఎస్ఆర్సీపీతోనే ఉంటారనేటువంటి విశ్లేషణ వినిపిస్తున్న నేపథ్యంలో ఆ మైనారిటీ ఓట్లను కాంగ్రెస్కి రప్పించటంలో, తెప్పించటంలో షర్మిల గారు కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని అంటున్నారు. అదొక్కటే కాదు, నిజానికి పీసీసీ అధ్యక్షురాలైనంత మాత్రాన షర్మిల గారికి ఒక్కసారిగా ఓట్లు వచ్చి పడవు. అది ఆరు శాతం కావచ్చు, అంటే రెండు శాతం నుంచి దాదాపుగా పది శాతం ఓట్ల వరకు రాష్ట్ర కాంగ్రెస్కి వస్తాయి షర్మిల గారు కనుక వస్తే అని కొంత విశ్లేషణ వస్తుంది. కాకపోతే షర్మిల గారు ఏ విధంగా వైఎస్ఆర్సీపీని, అంటే అధికార పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీని విమర్శిస్తారు, ఆ వైఫల్యాలని ప్రజల్లో ఎండగడతారనే దాని మీదే ప్రధానంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మనం చూసాం, తెలంగాణ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు కాకముందు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఒక రకంగా ఉంటే, ఆయన పీసీసీ అధ్యక్షుడైన తర్వాత కేసీఆర్ గారికి ధీటుగా ఉన్న నాయకుడు, ఏకైక నాయకుడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించగలిగాడు ఆయన. దాంతోనే కాంగ్రెస్ పార్టీకి కొంత స్టాక్ పెరిగింది, చివరికి అధికారంలోకి రాగలిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కనుక, అంటే ఆయన ప్రభుత్వాన్ని కనుక పూర్తి స్థాయిలో ఆమె రాజీ పడకుండా విమర్శించగలిగితే, ఆ వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ఆమెకు అంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేటువంటి పరిస్థితి వస్తుంది. దాంతో ఆ ఓట్ల శాతం బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా షర్మిల గారి వల్ల నష్టపోయే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీఏ ఉంటుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నదంతా కూడా కాంగ్రెస్ శ్రేణులు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి అనుయాయులు, అభిమానులు, ఆయనతో కలిసి పనిచేసిన వారు. వారు చాలామంది కూడా షర్మిల గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలో పనిచేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వాళ్ళు చెప్తున్నారు, చాలామంది మాతో టచ్లో ఉన్నారని రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు, అదేవిధంగా తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు, లాంటి సీనియర్ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కనుక రాష్ట్రంలో ఆ రాజకీయాలు మారితే షర్మిల గారి రాకతో ఆ నష్టం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే ఉంటుందనే దాంట్లో వేరే రెండో అభిప్రాయం లేదు. ఈ కారణంగానే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో షర్మిల గారు గతంలో కాంగ్రెస్ పార్టీని చేసినటువంటి విమర్శల క్లిప్పింగ్స్ మళ్ళీ దర్శనమిస్తున్నాయి. అంటే షర్మిల గారిని కొంచెం ఇబ్బంది పెట్టే పెట్టడానికి కోసం అవి ఉద్దేశించినట్టుగా మనం భావించాలి. ఎందుకంటే గతంలో తన అన్నను జైల్లో పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఆమె సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేశారు షర్మిల గారు. సరే, అదంతా గతం. ఇటీవల వారు ఢిల్లీ వెళ్ళారు, సోనియా గాంధీ గారిని కలిశారు, రాహుల్ గాంధీ గారిని కలిశారు, ప్రియాంక గాంధీ గారితో చర్చించారు, కలిసి భోజనం చేశారనేటువంటి వార్తలు కూడా వచ్చినాయి. ఆమెను రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వారు ఆదరిస్తున్నారు కాంగ్రెస్ అధిష్టానం, అందుకనే పీసీసీ అధ్యక్ష బాధ్యతలను ఆమెకు అప్పగించారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. సరే, కొత్త మంచి రోజు చూసుకొని ఆమె పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యత స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడు ఉన్న గిడుగు రుద్రరాజు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, షర్మిల గారు మా పార్టీలో చేరుతుంది, ఆమెకి ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా కూడా అందరం సహకరిస్తామన్నారు. కాబట్టి బా ఇక దాదాపుగా ఆమె నియామకం ఖరారైనట్టే. కాకపోతే ఆమె ఏ విధంగా అడుగులు పడతాయి, ముందుకు పడతాయి, పీసీసీ అధ్యక్షురాలిగా ఏ విధంగా ముందుకెళ్తారు, ముఖ్యంగా రాజీ లేని పోరాటం చేయగలగాలి షర్మిల గారు. అక్కడ ఉన్నది అన్న రక్త సంబంధి కూడా అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద ఆమె పోరాడాలి. చాలా తక్కువ సమయం కూడా ఉంది, మూడు నెలలు మాత్రమే ఉంది ఎన్నికలకి. ఈ మూడు నెలల్లో మరి ఏ మేరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారు? ఒక విధంగా చెప్పాలంటే షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీలో చక్కటి భవిష్యత్తు కూడా ఉంది. ఆమె నాయకురాలుగా ఎదగగలగటానికి మంచి ప్లాట్ఫామ్ లభించినట్టుగా మనం చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఆమెకి స్థానం లేదు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిల గారిని ఏ రాజ్యసభకు పంపుంటే ఈ సమస్య అసలు ఉత్పన్నం అయ్యేది కాదు. ఎందుకంటే ఆమె అందించినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా ఆమెకి సముచితమైనటువంటి న్యాయం చేసి ఉండాల్సిందే వైఎస్ఆర్సీపీ, కానీ చేయలేదు. అందువల్లనే ఆమె తెలంగాణకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టారు. కారణాలు ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఇక రాజకీయ కార్యకలాపాలు తెలంగాణలో పులి స్టాప్ పెట్టారు, ముగించారు. ఆమె దృష్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై పడింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమెకి చక్కటి భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రొవైడెడ్ ఏంటంటే ఆమె అధికారంలో ఉన్న వాళ్ళని స్పేర్ చేయాల్సిన స్పేర్ చేయకుండా, రాజీ పడకుండా ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా విమర్శిస్తారు. కొంతవరకు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీని కూడా విమర్శించవచ్చు. కాకపోతే ప్రయారిటీ మాత్రం ఎక్కువగా అధికారంలో ఉన్నవారిని విమర్శించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నవారిని విమర్శించడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. అందుకని అన్నను ఏ విధంగా ఢీకొనకపోతున్నారు అనేది ఇప్పుడు అందరి పట్ల అందరికీ ఆసక్తి ఉన్నది. అది మరి కొన్ని రోజుల్లోనే మనకి తెలియనుంది.